ఏంటే జాకెట్లు జ్యువెలరీలు అంటూ కౌంటింగ్ సైజ్ కట్టింగ్స్ ఇస్తున్నావు? వాటన్నిటికి ఎంత అవుతుందో తెలుసా?
అవన్నీ వీటితో కొనేయచ్చు తెలుసా?
ఏంటే ఇవన్నీ?
అప్పట్లో తాళాలు గుత్తి, ఇప్పుడు కార్డుల గుత్తి.
గుత్తి తీసుకెళ్ళి అనలే అంటే కీచైన్కి కార్డులు పెట్టుకుని మొల్ల మెయింటైన్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నావా?
అయ్యారు.
వాటికి నెంబర్లు కూడా తెలియాలి కదా.
మార్చేశారా?
మొన్న నువ్వు అకౌంట్లో క్యాష్ డిపాజిట్ చేయమన్నావు కదా, అప్పుడే మార్చేసా.
అబ్బా దొరికేసామే.
దొరికేసేలా తప్పుగా మనం తొక్కుదాం.
ఇంకెందుకు ఈ గుత్తి, ఈ గుత్తి తీసుకెళ్ళి అనలే. ఇదిగో ఇంకా లాగ్ చేయకుండా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను.
మళ్ళీ ఎందుకు తొక్కుతున్నావు సైకిల్?
మర్చిపోయాను, నేను మా ఇన్స్టా పెద్దమ్మకి పెళ్ళికి అలా వస్తాను ఇలా వస్తానని బిల్డప్ ఇచ్చేసాను.
ఇచ్చేసావు,
ఇప్పుడు అలా వెళ్ళకపోతే మా ఇన్స్టా పెద్దమ్మ నాతోనే రీల్స్ చేసి నా పరువంతా తీసి అదే ఇన్స్టాలో పెట్టిద్ది.
పెట్టిద్ది.
అప్పుడు ఆ రీల్స్కి వచ్చిన లైక్స్ వ్యూస్ చూస్తూ నేను ఏదో ఒక మూలన ఏడుస్తూ కూర్చోవాలి.
కూర్చునేందుకు నుంచునే ఏడు. Take your own comfort.
అలా జరగకూడదంటే నేనేం చేయాలి?
ఏం చెయ్యాలి?
నేను ఖచ్చితంగా 40,000 శారీ, 15,000 డిజైనర్ బ్లౌజ్ కట్టుకునే వెళ్ళాలి.
అప్పుడు నేను మా ఫ్రెండ్స్తో సింగిల్గా ట్రిప్ వెళ్ళాలి.
అమ్మని.
చూసించాలి, డీల్ చెప్పు.
ఓకే,
ఓకేనా? అయితే నాకు ఓకే.
మరి వడ్డానం పెట్టుకెళ్ళాలంటే?
నేను అడిగినప్పుడల్లా కార్తీక మాసం అడ్డు చెప్పకుండా నాన్ వెజ్ వండి వడ్డించాలి.
ఓకే.
అయితే నాకు ఓకే.
మరి వంకీలు?
అడిగేవాడిని కానీ అందరి ముందు అడగాలంటే సిగ్గేస్తుంది.
చిచి,
ఏమొద్దా?
సర్లేండి, ఓకే.
అయితే నాకు ఓకే.
అయితే నేను వెళ్ళి డిజైన్ సెలెక్ట్ చేసుకోనా?
విచ్చల విడిగా సెలెక్ట్ చేసేసుకో. అబ్బో,
పదవే, ఈ దెబ్బతో ఇన్స్టాలో ఫాలోవర్స్ పెరిగిపోవాలి.
అయ్యారు ఏంటండి అడిగిన మాట అన్నిటికీ అంత ఈజీగా ఒప్పేసుకుంటున్నారు?
ఇది జరగదు కాబట్టి అలాగే ఒప్పేసుకుంటారు.
ఎలా
ఎలా అంటే, ఇప్పుడు యూట్యూబ్ వాడు ఉన్నాడు. 5 ఏళ్ల క్రితం స్కిప్ యాడ్ అన్నాడు, 3 ఏళ్ల క్రితం స్కిప్ యాడ్ ఇన్ 5 seconds అన్నాడు, ఈ ఏడాది క్రితం ఈ యాడ్ మొత్తం చూడమన్నాడు. ఇప్పుడు చూడు 2 ఏడ్లు చూడమంటున్నాడు. వచ్చే ఏడాది ముందు యాడ్లు చూడండి, తర్వాత ఈడో చూపిస్తాను అంటాడు. మనం కూడా అంతేరా, ముందు మనకు కావాల్సినవన్నీ చేంజ్ చేసుకుని తర్వాత దాని గురించి ఆలోచిద్దాం.
అయ్యారు మీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయండి?
ఎలానా? ఇది తొక్కుతున్నాను కాబట్టి వచ్చే.
అవునండి, ఇందాక నుండి అడుగుదాం అనుకుంటున్నా, ఏంటి పసరా పసపస తొక్కేస్తున్నారు?
ఇదా కాకరకాయ వేపాకు పసరు. ఇది ఇలా తొక్కితే పసర పవరు కాళ్ళలోంచి పాస్ అయ్యి గొంతులో చేదుగా అవుద్ది.
కాలుతో తొక్కితే గొంతులు ఎందుకు చేతికి అవుతుందండి?
తొక్కి చూడు తెలుస్తుంది.
తొక్కితే
తొక్కితే బాడీలోని బీపీ షుగర్ కంట్రోల్ అయ్యి బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
అమ్మా, అందుకండి మీకు అమ్మగారికి అన్ని తెలివితేటలు.
ఒరేయ్ తొక్కాలి, నేను వెళ్ళాక కక్కుర్తిపడి తాగావు, కడుపు కేకరణ్యం అయిపోద్ది. తగలడు.